JANABHERI NEWSకి స్వాగతం. విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మండల పరిధిలో వసనాడు గొల్లపల్లి గ్రామ సమీపంలో తరతరాలుగా ఉంటున్న రావి చెట్టు వేప చెట్టు క్రింద విగ్రహాలు ప్రతిష్ఠించారు. గత నలభై సంవత్సరాలుగా ఈ ఆనవాయితీ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కలిసిమెలిసి పూజలు చేసుకుంటూ తమ భక్తితో దైవాన్ని కొలుచుకుంటూ ఉండేవారు. రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు విగ్రహాలను బయటికి తీసి క్రిందకి పడేశారు. కక్షపూరితంగా చేశారా లేక గుప్త నిధుల కోసం ఇలా చేశారా అనే అంశంపై పోలీసు యంత్రాంగం విచారణ చేపట్టారు. దీని పట్ల తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
అన్న చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది?
నా మాది వసనాడు గ్రామం. ఇక్కడ చాలా కాలం నుంచి నాగలమ్మ గుడి ఉంది. ఇక్కడ వసనాడు, గొల్లపల్లి రెండు ఊర్లలో దీనికి పవిత్రంగా పూజలు చేసుకుంటా ఉన్నాం. నైట్ అర్ధరాత్రి సమయంలో ఎవరు లేని సమయంలో అల్లరి మూకలు వచ్చి విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. మరి ఎందుకు చేశారు, ఏం చేశారు అని అయితే ఇంకా అర్థమవడం లేదు. చాలా నాశనం చేసి పారేశారు. దీని మీద పోలీసు వారికి ఈరోజు ఫిర్యాదు చే- ఫిర్యా- ఫిర్యాదు చేయబోతున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నడూ ఇటు మీకు పాత కక్షలుగా పరంగా కానీ ఇట్లా గ్రా
ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. మా కక్షలు అయితే ఏం లేవు, రాజకీయంగా కానీ ఊర్లకు సంబంధించి కానీ ఎప్పుడైతే ఏం లేదు. మరి ఎందుకు చేశారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ పంచాయతీకి ఎన్ని గ్రామాలు మీకు అటాచ్మెంట్లో ఉంటుంది?
మాది వసనాడు, చిన్న వసనాడు ఒకటి, ఇది నడుమూరుకు సంబంధించింది. అయినా మాకు ఎలాంటి ఒకరికొకరికి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి గొడవలు కానీ ఎప్పుడూ లేదు.
ఇప్పుడు ఏదైనా పూజలు చేసినా కూడా అందరూ కలిసిమెలిసే చేస్తుంటారు కదా.
అందరూ కలిసే చేసుకుంటా ఉన్నాం, చాలా పవిత్రంగా చూసుకుంటా ఉన్నాం. రాగి చెట్టు వేప చెట్టు కింద వచ్చిన దేవాలయం చాలా పవర్ఫుల్. మేము చాలా చాలా సంవత్సరాల నుంచి ఉంది.
నాలుగు వందల సంవత్సరాలు ఉందండి.
ఎప్పుడు ఇలాగా ఎప్పుడు జరగలేదు. మరి ఎందుకు జరిగింది అనేది తెలియాల్సి ఉంది.
అంటే ఇప్పుడు మనకి ఇది ఎన్ని సంవత్సరాలుగా మీకు తెలిసి?
దాదాపుగా ముప్పై సంవత్సరాల ముందు నుంచి ఉంది దాదాపుగా గుడి.
అంటే పూర్వకాలం
పూర్వకాలం చాలా పురాతనమైన దేవాలయం.
దేవాలయం అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఇది ఇది ఇదివరకు అయితే మామూలుగా ఉండేది చెట్ల కింద
విగ్రహాలు మాత్రం ఉండింది. ఇప్పుడు మేము ఇది కట్టుకున్నాము, మామూలుగా పూజలు చేసుకుంటా ఉన్నాము. కానీ ఎప్పుడు ఇలాగ లేదు. మరి ఈసారి ఇలా జరిగింది.
దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
అదే అల్లరి మూకలు ఎవరో చేశారని అన్- అనుకుంటా ఉన్నాము. ఇంకా దాని గురించి ఇంకా పోలీసు వారు విచారణ చేయాల్సి ఉంటుంది.
పంచాయతీ వార్డు నెంబర్ మూడో వార్డు నెంబరు బి రామకృష్ణప్ప.
అన్న చెప్పండి, ఇప్పుడు దీని పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
దీని పట్ల దానికి కారణకర్తలు, ఈ విగ్రహాలు ప్రతిష్ఠ కారణకర్తలు ఎవరంటే బిఆర్ సత్యనారాయణ వసనాడు, డి రామకృష్ణప్ప రామకృష్ణ వసనాడు. ఈ విగ్రహాలు తెచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసే కారకులు సత్యనారాయణ, రామకృష్ణప్ప, వసనాడు గ్రామస్తులు, గొల్లపల్లి గ్రామస్తులు అందరూ చేరి ముప్పై ఐదు ఏళ్ల క్రితము ఇక్కడ ప్రతిష్టాపన చేసినాము. అయినా రెండు గ్రామస్తులు పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ మాకు ఏది గలాట్లు తగాదాలు ఏదీ లేదు. అయినా ఈ సమయమున ఈ అల్లరి మూకలు ఎవరో తెలియక ఇటువంటి కార్యక్రమాలు చేసినారు. దీనికి మేము చాలా బాధపడుతున్నాము. పోలీసు వారికి కంప్లైంట్ చేయాలని చెప్పి మా గ్రామస్తులందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఇది దారుణంగా ఉన్నది. మేము ప్రతిష్టాపన చేసిన విగ్రహాల్ని ధ్వంసం చేసినారు కాబట్టి మాకు చాలా బాధాకరంగా ఉన్నది. అందుచేత ఈ పోలీసు వారు, మీరు మీడియా వారు దీనికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అన్న. నమస్తే అన్న.
నమస్తే సార్.
ఇప్పుడు ఇక్కడ ఏ- ఇప్పుడు దీని పట్ల ఎలా మీరు తీ- తీసుకుంటున్నారు?
సార్, మేము ఇక్కడ ఇది ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుడి ఇక్కడ ఇక్కడే ఉంది. వసనాడు కానీ చిన్న వసనాడు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు శివరాత్రి పండుగప్పుడు ఇక్కడ వచ్చి అందరూ పూజలు చేసుకుంటారు. ఇక్కడ ఈ విగ్రహాలు ప్రతిష్టాపన చేసి ముప్పై సంవత్సరాలు అయింది. ఈ గుడి గుళ్ళకు సంబంధించి కానీ రాజకీయ కక్షలు కానీ ఇక్కడ వసనాడు పంచాయతీలో ఎక్కడ ఏ విధంగా ఎప్పుడు జరగలేదు, ఇంతకుముందు కూడా జరగలేదు. ఇది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ రోజు ఫస్ట్ టైం మా పంచాయతీలో మా గ్రామంలో ఫస్ట్ టైం ఇట్లా జరిగింది. దీనిపైన మన పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వాలని గ్రామస్తులందరూ నిర్ణయించుకున్నాం. దీనికి దీనిపైన పోలీస్ వారు, పోలీస్ డిపార్ట్మెంటు తగుమైన చర్యలు తీసుకోవాలని మేము ఈ ఈ విధంగా ఇంక ఎటువంటి గ్రామంలో కూడా జరగకూడదని మా అభిప్రాయం.
గతంలో కూడా కొన్ని కొన్ని చోట్ల ఇలా జరిగింది అనేసి అని మనం కూడా చూసాము చాలా చోట్ల. సో ఈ పంచాయతీలో ఇది జరగడం ఫస్ట్ టైం కదా.
అవును సార్, ఈ పంచాయతీలో ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. చుట్టుపక్కల చాలా దేవస్థానాలు ఉంది, అయినా కూడా ఎక్కడ జరగలేదు. ఫస్ట్ టైం ఇది ఈ ఫస్ట్ టైం జరిగింది.
ఇప్పుడు దీని ఇక్కడ మనకేందంటే పురాతన కాలం నుంచి ఇది గత నాలుగు సంవ- నాలుగు వందల ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంది అంటున్నారు కొంతమంది.
అవును, అవును,
దాని పట్ల చూసుకుంటే ఇక్కడ ఏమైనా నిధి తరపున నిధి ఉందా అనుకోవడానికి కూడా లేదు.
లేదు, ఏం లేదు, అటువంటిది ఏం లేదు.
ఇప్పుడు ఆ బొమ్మలు తీసినారు.
అవును,
సో ఆ బొమ్మల్ని తీసినా కూడా దాంట్లో ఉన్నది ఏ వస్తువులు ముట్టుకోలేదు.
ముట్టుకోలేదు.
అంటే ఇది ఏదో ఒక ఉది
ఏదో గుర్తు తెలియని వ్యక్తులు ఏదో చేసినారు. లోకల్లో అయితే ఎవరు లేదని మా అభిప్రాయం.
అంటే బయట వాళ్ళే ఏదైనా చేసినారు అనుకుంటున్నా, బయట వాళ్ళే అంటారా?
బయట వాళ్ళే ఏదో చేసినారు. అవును, మాట్లాడండి, ఎవరన్నా మాట్లాడండి.
మాట్లాడండి.